ప్రైజ్ the lord అండి. హైదరాబాద్, సికింద్రాబాద్ ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. సికింద్రాబాద్లో అద్భుతమైన స్వస్థత విడుదల తైలాభిషేక ఆరాధన జరుగుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే ఈ నెల జూన్, మరి ఈ నెలలో జరుగుతున్న ఆ ఆరాధన హరిహర కళాభవన్లో జరగట్లేదండి. దయచేసి ఇది ప్రతి ఒక్కరు గమనించవలసిందిగా కోరుతున్నాం. హరిహర కళాభవన్లో జరగకుండా మరి ఈ ఆరాధన సెయింట్ థామస్ తమిళ్ చర్చ్లో, మరి చర్చ్ గ్రౌండ్స్లో ఈ ఆరాధన జరగనై ఉంది. ఈ నెల మూడవ శుక్రవారం అనగా జూన్ 20వ తారీఖు ఉదయం 9 గంటలకు మరి Saint Thomas Tamil Church, railway station road, Alpha hotel వెనకాల ఉన్న మరి ఈ సెయింట్ థామస్ తమిళ్ చర్చ్లో జరగనే ఉంది. తప్పక మరి ప్రతి ఒక్కరు పాల్గొనండి. అలాగే ఈ సమాచారాన్ని అనేకులకు తెలియజేయండి. ఇక్కడ నుంచి హరిహర కళాభవన్ సికింద్రాబాద్లో కాదు కానీ మరి సెయింట్ థామస్ తమిళ్ చర్చ్లో జరగనై ఉంది. ఈ నెల జూన్లో మాత్రమే మూడో శుక్రవారం జరగనై ఉంది. వచ్చే నెల నుంచి మొదటి శనివారం జరగనై ఉంది. దయచేసి గమనించండి. మరి మర్చిపోకుండా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని మరి ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. దేవుని కృప అందరికీ తోడై ఉండును గాక. ప్రతి బంధకాల నుంచి ప్రభు విడిపించి ఆత్మీయ జీవితాల్లో మనల్ని అందరినీ కూడా ముందుకు నడిపించబోతూ ఉన్నారు. కలిసి ప్రార్థిద్దాం, దైవ దీవెనలు పొందాం. God bless you.